శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ 16 నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ప్రత్యేకంగా ఈ యొక్క అక్టోబర్ 16 నుండి 31 మధ్యలో గురుగమనం అనేటువంటిది కర్కాటకంలోకి వస్తుంది. ఎప్పుడైనా సరే గురువు ఈ యొక్క బుధుడిల్లు విడిచి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతత పొందుతారు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క స్థానాన్ని సింహలగ్నము, సింహరాశి అని అంటారు. ఈ సింహరాశి రాజు, ఇక్కడ ఉన్నటువంటిది మంత్రి లేదా రాణి అని అంటారు. ఎప్పుడైతే గురువు రాజు యొక్క సామ్రాజ్యం కింద పరిగణలోకి తీసుకుంటారు కుండలిలో, అందులోకి వచ్చినప్పుడు ఒక రాజ్య గురువు ఎంత ప్రశాంతత పొందుతాడు, ఒక టీచరు మర్యాద ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత ప్రశాంతత పొందుతారు, అంత ప్రశాంతత ఈ యొక్క 15 రోజుల్లో అందరూ కూడా పొందొచ్చు. సో ఆ ప్రకారంగా గురు గమనం మారుతుంది. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ప్రత్యేకంగా మనం గత పక్షంలో చెప్పుకున్నట్టుగా ఈ పక్షంలో కూడా అందరూ కూడా వారి యొక్క లక్షణాలు, వారి యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి లగ్నంలో సూర్యుడు, బుధుడు, కుజుడు, త్రిగ్రహ యోగం అంటారు దీన్ని. సాధారణంగా మీ సొంత జాతకంలో కనుక ఇలా గ్రహ సంచారం ఉంటే మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా తులారాశి వారికి గతంలో చెప్పుకున్నాం, తులారాశి అంటే బాగా మేనేజ్ చేయగలిగినటువంటి వాళ్ళు, ట్రాన్స్పరెన్సీ కోరుకునే వాళ్ళు. వీరికి ఎవరైనా సరే తులారాశి వాళ్ళకి ఒకవేళ అవతల వ్యక్తి చెడు అని తెలిసినా సరే కామ్గా ఉంటారు. అవతల వ్యక్తి భయంకరమైన వ్యక్తి అయినా సరే న్యూట్రల్గా ఉంటారు. తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని విషయాలైతే అస్సలు ఏమీ తెలియనట్టుగా నటిస్తూ ఉంటారు. ఇంకొన్ని విషయాలు తెలిస్తే మటుకు తొందరగా తొందరగా చెప్పేయాలి అంటే కొన్ని విషయాల్ని కడుపులో దాచుకోలేరు. కొన్ని విషయాలు ఏంటంటే అస్సలు అవతల ఎవ్వరు కూడా నమ్మరు అనమాట. నాకు విషయం తెలిసి ఇలా ఉన్నాడా అని ఆశ్చర్యపోతారు. అంత వ్యత్యాసము కూడా ఈ తులారాశి వాళ్ళలో కనిపిస్తుంది. అయితే తులారాశి అనగానే మంచి మేనేజర్స్, ఎక్కువ శాతం వీళ్ళు బాగా మేనేజ్ చేయగలరు, సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలరు. ఒకటండి, మనం ప్రాపర్ వెయిట్ చూసేటువంటి మిషన్కి పవర్ సప్లై ప్రాపర్గా ఇస్తే, ఒకవేళ బ్యాటరీస్ అన్నీ కరెక్ట్గా ఉంటే, త్రాసుకు సంబంధించి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే నీకు వెయిట్ ఎంత కావాలో అంత కరెక్ట్గా చూపిస్తుంది. అది నువ్వు బంగారం తూక్కో, ఉల్లిగడ్డలు తూక్కో, ఏం చేసినా సరే ఖచ్చితంగా తుల నీకు ఖచ్చితంగా తులాభారాన్ని చూపిస్తుంది. అయితే ఈ తులారాశి వారికి లగ్నాతు సూర్యుడు బుధుడు ఉండడం వల్ల మంచిదే, శారీరకమైన దృఢత్వము, మంచి వ్యాపారం జరుగుతుంది. అలాగే వీరికి కుజుడు బాలేని కారణం చేత ఎప్పుడైతే కుజుడు గనక ఈ యొక్క 28వ తారీఖు నాడు గనక గ్రహ సంచారం మారుతుందో అప్పటి నుండి భూమి అమ్మాలన్నా కొనాలన్నా బాగా వర్కౌట్ అవుతుంది. 12వ స్థానంలో శుక్రుడు, 12th హౌస్లో శుక్రుడు ఎప్పుడు కూడా మంచిది కాదు, అంటే ఇలాంటి స్థానంలో ఉన్నప్పుడు మంచిది కాదు. అదే కనుక శుక్రుడు స్వక్షేత్రంలో 12వ ఇంట్లో ఉంటే లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉన్నప్పటికీ. కానీ ఎక్కువ శాతము 12వ ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల కాస్మెటిక్స్కి కానీ, లేదా ఏదైనా సరే ఒక విషయం తెలుసుకోవడానికి కానీ, ఏదైనా కొంతమంది ఇప్పుడు ఉదాహరణకు నన్ను చూసి జాతకం తెలుసుకోవాలని చెప్పి డబ్బు ఖర్చు పెడతారు కదా, అది కూడా వారికి 12వ ఇంట కనుక శుక్రుడు ఉంటేనే వారు ఖచ్చితంగా ఈ యొక్క గ్రహ సంచార రీత్యా డబ్బు ఖర్చు అవుతుంది. 11వ స్థానంలో కేతువు, అలాగే 10వ స్థానంలో గురువు. ఈ గ్రహ సంచారాల్లో 11వ స్థానంలో కేతు ఉంటే మీకున్నటువంటి సర్కిల్ నుండి, మీకున్నటువంటి ఫ్రెండ్స్ నుండి ఏవైనా అప్పులు పుట్టడము లేదా ధనాన్ని రిప్యూటెడ్గా రావడం అలాంటివి అవుతుంది. దశమ స్థానంలో గురువు చాలా అద్భుతం. ఇక్కడున్న ఎన్ని నెగిటివిటీలైనా సరే దశమ స్థానంలో ఉన్న గురువు తీసేస్తాడు. సో ఒక రకంగా చూస్తే తులారాశి వారికి వచ్చేటువంటి నెలన్నర 2 నెలల వరకు కూడా చాలా బాగుంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే తులారాశి వారికి పంచమ స్థానమునందు రాహుగ్రహ సంచారము. పంచమ స్థానంలో రాహువు లేనిపోని కోరికలు పుట్టించడము, ఎక్కడ లేని అక్కరలేని విషయాలకు సంబంధించి యాంగ్జైటీ పెరగడం లాంటివి జరుగుతుంది. షష్టమ స్థానమునందు శని, 6వ స్థానంలో శని కూడా అంత మంచిది కాదు. మీకున్నటువంటి అలవాట్లు, డిసిప్లిన్లు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రహ సంచారంలో జరిగేటువంటి మార్పుల వల్ల జరిగేది, గోచార రీత్యా జరిగేది. కొంతమందికి ఉంటుంది వాళ్ళ జాతకంలో స్వక్షేత్రంలో మంచి గ్రహాలు అద్భుతంగా ఉంటాయి. ఏ ఏ గ్రహాలు ఆ యొక్క గ్రహాల్లో సొంతింట్లో ఉన్నటువంటి సమయంలో పుట్టినటువంటి వాళ్ళు మహర్జాతకులు, చాలా అదృష్టవంతులు అన్నమాట. దానివల్ల కొన్ని కొన్ని నెగిటివిటీస్ ఉన్నప్పటికీ అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. జాతకాన్ని పూర్తిగా విశ్లేషణగా మీకు పంపించి మీతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము అక్టోబర్ 16వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు.
ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకరికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి 108 సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక 40,000 అండి, 50,000 అండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే 9 మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి 9 మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి 15,000 రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ 28వ తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.